ఉప్పు తింటే బ బనానా తింటే చెప్తూ ఉంటారు కదా, బనానా బనానాలో పొటాషియం ఉంటుందని.
బీపీ పెరుగుద్ది.
వాస్తవమేనా డాక్టర్ గారు అది?
Yeah, true.
Okay.
మేము సబ్స్టిట్యూషన్ కూడా అలాగే చెప్తాం. ఎవరికైనా లూజ్ మోషన్స్, వామిటింగ్స్ అయ్యి వచ్చినప్పుడు బనానా తినండి, మీకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఒళ్ళు నొప్పులన్నీ తగ్గుతాయి అని చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఈ మధ్య చాలా ఫ్రీక్వెంట్గా చూస్తుంది థైరాయిడ్ డిజీజ్.
హ్మ్.
థైరాయిడ్లో కూడా సెలీనియం చాలా ఇంపార్టెంట్గా రోల్ ప్లే చేస్తుంది. అండ్ థైరోసిన్ అంటారు, అది ప్లే చేస్తుంది, అయోడిన్. సో ఇవన్నీ కూడా ఈ న్యూట్రిటివ్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో చాలా గ్రాంటెడ్గా తీసుకున్నాం మన ఇన్ని రోజులు.
హ్మ్.
మీరు పాతకాలంలో గమనిస్తే బావిలోంచి వాటర్ తీసుకొని తాగేసేవాళ్ళం, No filter.
హ్మ్.
So ఆ కారణంగా ఏంటంటే ఈ పోషకాహారాల విలువలు మనం తీసుకునే వాటర్ కానివ్వండి, ఫుడ్లో కానివ్వండి, చాలా ఈజీగా ఉండేది.
హ్మ్.
సరదాగా పొలంకి వెళ్తే ఆ మోటార్లోంచి నీళ్ళు తాగేవాళ్ళు చాలామంది.
అవును.
ఇప్పుడు తాగమని చెప్పండి, తాగలేరు. తాగితే హాస్పిటలైజేషన్కి గురవుతారు. ఫిల్టర్డ్ వాటర్ తాగితేనే కాస్తో కూస్తో మన హెల్త్ బాగుంటుంది.